ఓకే, ఇందులో చూడండి, అనేకమైన ప్రవచనాలు నెరవేర్చబడినవి. బైబిల్లో ప్రతి మాట మానవుని జీవితాన్ని ప్రభావితం చేస్తుందట. బైబిల్లోని ప్రతి మాట ఏం చేస్తుందట? మానవుల జీవితాలను ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే అందులో జీవం ఉంది కాబట్టి ఆ జీవము మనుషుల్ని ప్రభావితం చేస్తుంది. తర్వాత బైబిల్ ఏం చేస్తామంటే అజ్ఞానమును తొలగిస్తుంది. ఏం చేస్తుందట? అజ్ఞానమును తొలగిస్తుంది బైబిల్. ఇప్పుడు ఉదాహరణకి వినండి, ఇవి టేబుల్ నేను 2 ఫీట్లు ఉందని చెప్పాను. ఈ టేబుల్ 2 ఫీట్లు ఉందని చెప్పాను. ఒక ఆయన ఇంజనీర్ వచ్చేసి, ఒక మంచి ప్రొఫెసర్ వచ్చి, లేదు లేదు ఇది 3 ఫీట్లు ఉందని చెప్పాడు. ఎందుకు చెప్పాడు ఆయన అంటే, ఆయన అంటున్నాడు, నీకు బైబిల్ చదువుకున్నావు కాబట్టి నీకేం తెలియదు, నేను ప్రొఫెసర్ని, నేను ఇంజనీర్ని, నాకు అన్నీ తెలుసు కాబట్టి నేను చదువుకున్నాను కాబట్టి ఇది 3 ఫీట్లు ఉంది అని చెప్పాడు. ఇప్పుడు ఇందులో ఏది సత్యమని ఎట్లా తెలవాలి మనకి ఇప్పుడు? Very good. ఇది ఇందులో 3 ఫీట్లు ఉందా 2 ఫీట్లు ఉందా అని తెలవాలంటే ఫస్ట్ ఏం చేయాలి? ఇప్పుడు ఒక టేప్ తీసుకొచ్చి కొలిస్తే అది తేలిపోతుంది. అంటే టేపు అనేది ఖచ్చితంగా ఏం చేస్తుందంటే ఒక మెజర్మెంట్ని మనకు తెలియజేస్తూ ఉంది, కొలతని తెలియజేస్తూ ఉంది. బైబిల్ కూడా ఏం చేస్తూ ఉందంటే అజ్ఞానమును తొలగిస్తూ ఉంది. ఏది సత్యమో ఏది అసత్యమో బైబిల్ మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి చాలామంది ఇదే సత్యం అంటారు, చాలామంది అది సత్యం కాదంటూ ఉంటారు. కానీ బైబిల్ దగ్గరికి మనం ఈ మెజర్మెంట్ని తీసుకొని మనం కొలత వేసినప్పుడు ఖచ్చితంగా ఏది సత్యమో ఏది అసత్యమో తేలిపోతుంది. కాబట్టి బైబిల్ ఏం చేస్తా ఉందంటే అజ్ఞానమును తొలగిస్తుంది. ఏది సత్యమో ఏది అసత్యమో పరీక్షించి తెలుసుకున్నట్టుకు కొలబద్దగా పనిచేస్తూ ఉంది. అర్థమవుతుందా? బైబిల్లో ఎన్నోసార్లు నీ పొరుగు వానిది ఏది ఆశించకూడదని చెప్పాడు బైబిల్ కదా. నీ యొక్క శత్రువుని ప్రేమించాలని బైబిల్ చెప్తా ఉంది. అంటే ఎన్నో రకాల మానవుని జీవితానికి కావలసినవి బైబిల్లో రాయబడ్డాయి. కాబట్టి ఏది సత్యము ఏది అసత్యము తెలియాలంటే మనకి ఏం కావాలి, ఏముండాలి మనకు? ఈ బైబిల్ అనేది ఉంటేనే ఏది సత్యమో అది ఏది అసత్యమో మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి బైబిల్ ఎందుకు ప్రత్యేకమైనది? బైబిల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే బైబిల్లో మాట నమ్మదగినది, చారిత్రక ఆధారాలు గల బైబిల్ ఇది. తర్వాత గ్రంథము ఎన్నో ప్రవచనాలు ఇందులో రాయబడ్డాయి, నెరవేర్చబడ్డాయి. తర్వాత బైబిల్లోని ప్రతి మాట మానవుని జీవితాన్ని ప్రభావితం చేస్తుంది, అజ్ఞానము తొలగిస్తుంది. తర్వాత ఏది సత్యమో ఏది అసత్యమో బైబిల్ ఖచ్చితంగా మన అది నిర్ధారణ చేస్తూ ఉంది.
ఇంకా బైబిల్ ఏం చేస్తా ఉందంటే దేవుని యొక్క నిజ స్వరూపము ఏంటో తెలియజేస్తుంది. దేవుణ్ణి తెలుసుకోవాలంటే మనం ఎక్కడికి రావాలి? ఎక్కడికి రావాలండి? బైబిల్ దగ్గరికి రావాలి. నిజదేవుడు ఎవరు? సృష్టికర్త ఎవరు? దేవుడు ఎలా ఉంటాడు? తన గురించి బయలుపరుచుకున్న గ్రంథమే బైబిల్. కాబట్టి దేవుని యొక్క నిజ స్వరూపము, రెండవది ఆయన చేసిన కార్యాలు, తర్వాత ఆయన గుణలక్షణాలను తెలియజేస్తుంది బైబిల్. బైబిల్ ఏం తెలియజేస్తుంది? దేవుడు ఎవరో తెలియజేస్తా ఉంది, ఆయన ఎలాంటి కార్యాలు చేశాడో తెలియజేస్తా ఉంది, తర్వాత ఆయన గుణలక్షణాలు ఏంటివి, ఆయన ఏ విధంగా ప్రవర్తిస్తాడు అనే విషయాలు కూడా తెలియజేస్తుంది. తర్వాత మానవుడు ఎవరో, మానవునికి దేవునికి గల సంబంధం ఏంటో ఈ గ్రంథము స్పష్టంగా తెలియజేస్తా ఉంది. వినాలి. ఇప్పుడు చాలా మందికి మానవుడు ఎవరో తెలుసా? తెలుసా? అసలు మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసా? మానవుడు ఎలా పుట్టాడో తెలుసా? మానవుడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసా? ఈరోజు మానవులందరూ విస్తారంగా ఎందుకు ఈ విధంగా శ్రమ పడుతున్నారో తెలుసా? ఈరోజు చాలామంది తెలియదు. కాబట్టి ఈ పరిశుద్ధ గ్రంథం ఏం చేస్తా ఉందంటే, బైబిల్ అనేది ఏం తెలియజేస్తా ఉందంటే మానవుడు ఎవరో, మానవునికి దేవునికి గల సంబంధం ఏంటో స్పష్టంగా తెలియజేస్తుంది పరిశుద్ధ గ్రంథము. బైబిల్ తెలియజేసినంతగా మరి ఏ గ్రంథము తెలియజేయదు. మీరు చూస్తే మానవుడు ఎలా పుట్టాడని అనేక గ్రంథాలు మీరు చదివి చూడండి, ఎక్కడ క్లారిటీ దొరకదు. మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఎందుకు ఈ మానవుడు ఈ విధంగా జీవిస్తున్నాడు, స్పష్టంగా తెలియాలంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చదివితేనే మనకు తెలుస్తుంది. నిజంగా దేవుడు ఎవరు, సృష్టికర్త ఎవరు మనకు తెలియాలంటే ఖచ్చితంగా దేని గురించి మనం తెలుసుకుంటే తెలుస్తుంది? పరిశుద్ధ గ్రంథాన్ని చదివితేనే దేవుడు ఎవరో, ఆయన గుణలక్షణాలు ఏంటో, ఆయన చేసిన కార్యాలు, దేవుడు చేసే కార్యాలు ఏంటివి, అవన్నీ తెలియాలంటే ఎక్కడికి వెళ్ళాలి మనం? బైబిల్ గ్రంథంలో మాత్రమే మనకు తెలియజేస్తూ ఉంది. అర్థమవుతుందా? కాబట్టి బైబిల్ అనేది దేవుని వాక్యం. ఇది దేవుని మాట. ఇది ఏంటిదట? ఇందులో జీవం ఉంది ఈ బైబిల్లో. కాబట్టి ఇది మనుషుల ఊహను బట్టి కలగలేదు. ఇది ఒక మనిషి ఊహించి రాయలేదు. ఇది వింటున్నారా? మనుషులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారై ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని వ్రాశారు. మీరు చూస్తే రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయం 20, 21 వచనాలు చూద్దాం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం, సారీ, రెండో పేతురు పత్రిక, సారీ.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనం ఎప్పుడు మనిషిని ఇచ్చను బట్టి కలగలేదు కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. చూడండి, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. వింటున్నారా? ఇది మనిషి ఊహను బట్టి రాయలేదు. అర్థమవుతుందా? ఎవరు రాశారు ఇది? ఎట్లా రాశారు ఇది అంటే చెప్తున్నాడు ఇక్కడ వాక్యం, ఏలైనగా ప్రవచనం ఎప్పుడు మనిషిని ఇచ్చను బట్టి కలగలేదు. ఇందులో ఉన్న ప్రవచనాలను కూడా మనిషి యొక్క కోరికని బట్టి, మనిషి యొక్క ఇచ్చని బట్టి కలగలేదు కానీ మనుషులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికారు. వింటున్నారా? ఇలా మనిషి ఇక్కడ ఈ గ్రంథం రాసిన వ్యక్తులంట పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి దేవుని మూలముగా పలికారంట, దేవుని మూలముగా వ్రాశారు. కాబట్టి ఇది దేవుని వాక్యము, ఇది దేవుని మాట. ఇందులో జీవం ఉంది, ఇది మానవుల్ని బ్రతికిస్తుంది ఈ మాట. అర్థమవుతుందా? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఏమి నేర్చుకున్నాం? ఏమి నేర్చుకున్నాం? బైబిల్ ఉపోద్ఘాతం. ఆ ఉపోద్ఘాతంలో బైబిల్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, బైబిల్ అంటే అర్థం ఏంటి, బైబిల్ ఎన్ని భాగాలుగా విభజించబడిందంటే రెండు భాగాలుగా, పాత నిబంధన, క్రొత్త నిబంధన. పాత నిబంధనలు ఎన్ని గ్రంథాలు ఉన్నాయంటే 39 గ్రంథాలు. క్రొత్త నిబంధనలు ఎన్ని గ్రంథాలు అంటే 27 గ్రంథాలు. తర్వాత ఇవన్నీ కలిపితే 66 గ్రంథాలు. తర్వాత అదేవిధంగా పాత నిబంధనలో ఏమి రాయబడింది అనేది మనం చూస్తే సృష్టి ఆరంభం నుండి యేసుక్రీస్తు లోకమునకు రాకముందు జరిగిన చరిత్ర అంతా కూడా రాయబడింది. క్రొత్త నిబంధనలు ఏమి రాయబడింది? యేసుక్రీస్తు జన్మ నుండి ఆయన శిష్యులు మొదటి శతాబ్దంలో పరిచర్య చేసిన పరిచర్య వరకు కూడా క్రొత్త నిబంధనలు రాయబడిందని విన్నాం. తర్వాత బైబిల్ యొక్క ప్రత్యేకత, బైబిల్లోని మాట నమ్మదగినది, ఎన్నో చారిత్రక ఆధారాలు గల గ్రంథం ఇది, ఎన్నో ప్రవచనాలు భవిష్యత్తు గురించి రాయబడ్డాయి, నెరవేర్చబడ్డాయి. ఈ బైబిల్లోని ప్రతి మాట మానవుని ప్రభావితం చేస్తుంది. ఏది సత్యమో ఏది అసత్యమో ఖచ్చితంగా నిర్ధారించుకోవడానికి, ఖచ్చితంగా పరీక్షించి తెలుసుకున్నట్టుకు బైబిల్ కొలబద్దగా పనిచేస్తూ ఉంది. తర్వాత మానవుడెవరో, దేవుడెవరో, దేవుని యొక్క గుణలక్షణాలు ఏంటో, దేవుని ఎలా తెలుసుకోగలమో, మానవునికి దేవుని గల సంబంధం ఏంటో మనం తెలుసుకున్నాం. ఈ అన్ని విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అర్థమవుతుందా? తర్వాత బైబిల్ అనేది దేవుని వాక్యము. అర్థమవుతుందా? ఇది మనుషుల ఇచ్చను బట్టి, ఊహను బట్టి కలగలేదు. మనుషులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా వ్రాసారు, పలికారు. కాబట్టి ఇది దేవుని వాక్యము. అర్థమవుతుందా? మరలా నెక్స్ట్ మనం ఇప్పుడు ఇంతటితో క్లోజ్ చేసుకుందాం. నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నామంటే, వాక్యము మన జీవితంలో ఎలాంటి మేలులు కలగజేస్తా ఉంది, ఈ వాక్యము మన జీవితంలో ఎలాంటి మేలులు కలగజేస్తుందో అది చూద్దాం. బైబిల్ ఇచ్చే హెచ్చరికలు ఏంటివి, తర్వాత బైబిల్ ఇచ్చే హెచ్చరికలు ఏంటివి అనేవి మనం తర్వాత చూద్దాం. తర్వాత పాత నిబంధన మనకి ఎట్లా లభించింది, పాత నిబంధన ఎలా మన చేతిలోకి వచ్చింది, తర్వాత కొత్త నిబంధన ఎలా పొందగలిగాం అనే విషయాన్ని మనం ధ్యానం చేద్దాము. తర్వాత 66 గ్రంథాల విభజన. అర్థమవుతుందా? 66 గ్రంథాల విభజన అంటే ఇందులో ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ, చరిత్ర గ్రంథాలు అనేవి, తర్వాత ఇవన్నీ చూద్దాం. ఈ మూడు విషయాలు మళ్ళీ నెక్స్ట్ టైం మనం చూద్దాం. ఇంతటితో ఈ యొక్క క్లాసుని మనం ముగించుకుందాం. అర్థమైందా? ఒక కంఠత వాక్యం మీకు ఇస్తున్నాను. మీరు దీన్ని రేపటి దినాన ఏం చేసుకోవాలి? ధ్యానం చేసుకొని రావాలి. మరలా క్లాసు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మీరు ఏం చేయాలి? ఖచ్చితంగా ఈ కంఠత వాక్యాన్ని చెప్పాలి. చూడండి అక్కడ ఫస్ట్ పేతురు పత్రిక మొదటి అధ్యాయం 20, 21 వచనాలు. ఈ యొక్క వాక్యాన్ని మీరు అందరూ కూడా కంఠత చేసుకొని రావాలి. రాసుకోండి. ఫస్ట్ పేతురు పత్రిక మొదటి అధ్యాయం, సారీ, రెండో పేతురు పత్రిక, ఇందాక చదివిందే, సారీ, సారీ. రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయం 20, 21 వచనాల్లో మీరు కంఠత చేసుకొని రావాలి. తర్వాత రెండవ తిమోతి 3వ అధ్యాయం 16, 17 వచనాలు. ఈ రెండు కంఠత వాక్యాలు మీరు ఏం చేయాలి? రేపు కంఠత చేసుకొని చూడకుండా చెప్పాలి. అర్థమైందా? ఎంతమంది చెప్తారో చూద్దాం. ఈ రెండు కంఠత వాక్యాలు మీరు ఏం చేయాలి? రెండవ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 16, 17 వచనాలు. రెండవ తిమోతి పత్రిక రాసుకోండి, గుర్తు లేకపోతే. 3వ అధ్యాయం 16, 17 వచనాలు. ఫస్ట్ది రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయం 20, 21 వచనాలు. ఈ రెండు కంఠత వాక్యాలు మీరు ఏం చేయాలి? మరలా నెక్స్ట్ బైబిల్ క్లాస్కి అవి రెండు కూడా ఏం చేయాలి? నేర్చుకొని రావాలి. రేపు అడుగుతాను. ఏమడుగుతాను? పాత నిబంధనలు ఎన్ని గ్రంథాలు ఉన్నాయి, కొత్త నిబంధనలు ఎన్ని గ్రంథాలు ఉన్నాయి చెప్పాలి. అర్థమవుతుందా? బైబిల్ ఎన్ని భాగాలుగా విభజించబడింది కూడా చెప్పాలి. ఓకేనా? అందరం తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. ఓకే, తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం.